ఇరవై రెండు కొట్టాడు అప్పుడు మొత్తం.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు రేపు వందకి వంద శాతం తెలుగుదేశం జనసేన కూటమే కావాలన్నట్టు వీళ్ళ ఆలోచన ఉంటుంది.
హ్మ్. అవును.
సహజంగా దాని మండల పరిషత్తులు, జిల్లా పరిషత్తులు, పంచాయతీలు ఇవన్నీ అవి ఉండాలంటే కింద స్థాయి నాయకుల దాకా ఒక భయం, భయోత్పాతం.
హ్మ్. హ్మ్.
jagan అనే పేరు తలుచుకోవాలంటే వణుకు పుట్టించాలన్నటువంటి ప్రయత్నమే జరుగుతుంది ప్రస్తుతం.
హ్మ్. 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 ప్రభుత్వ ఆదాయానికి నష్టం కలిగేలాగా వైసీపీ పాలనలో నిర్ణయాలు తీసుకున్నారు అనేది ఆర్థిక నేరంగా కూడా, ఆర్థిక నేరాల దాంట్లో కూడా కేసులు పెట్టే అవకాశం ఏమైనా కనిపిస్తుందా? అంటే ఈ విజిలెన్స్ రిపోర్ట్ ఆధారంగా.
ఏ నేను చెప్పాను కదా, రాజకీయ నిర్ణయం తీసుకుంటే చెయ్యాలంతే. ప్రభుత్వ ఆదాయానికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మోటార్లు వేశారు, మోటార్కి ప్రభుత్వ ప్రజల సొమ్ము ఎందుకు ఖర్చు పెట్టాలా, ప్రభుత్వ సొమ్ము అనుకుంటే ఏం లేదు అందులో.
హ్మ్. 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 హ్మ్.
అలాగే అది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న దాన్ని ఏమంటారు, వరదలు వచ్చినాయి. వరదలు వచ్చినప్పుడు ప్రభుత్వ ఆదాయం కరెంట్ ఏది దాని పేరేంటి, కొవ్వొత్తులు పెట్టినందుకు అని చెప్పేసి కేసు పెడతారా?
అవును. హ్మ్.
పెట్టరు కదా, కొవ్వొత్తులకు అగ్గిపెట్టెలకి ఎంత అయిందనేసి.
అవును. అవును. అవును.
బేసిక్గా అది అవసరం. ఎవడికి ఇచ్చాడు ఇవన్నీ అంటే ఇస్తాం అంతే.
హ్మ్.
ఆ టైంలో ప్రభుత్వం చేసిన నిర్ణయానికి సంబంధించి కేసులు పెట్టడానికి ఏముండదు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ప్రభుత్వం చేసిన నిర్ణయం ద్వారా ఒక అవినీతి జరిగి ఆ డబ్బులు వీళ్ళ అకౌంట్లో పడి ఉంటే, మనీ లాండరింగ్ జరిగి ఉంటే అది క్రైమ్ అవుతుంది.
హ్మ్.